అది చూడ మొదలు హనుమంతుడు అండి అది విశేష హనుమంతుడు స్వయంగా గండలను ముగ్గురికి కూడా మూడు గంటలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నారు ఎంత అందం ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకిగా ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు అదే రంగుతో ఆ నాటి ఆ అయోధ్య వాసునే ఈనాడు వాడపల్లి వాసునిగా అభినయం చేశాడు వారికి నేను చైతన్య దండను పట్టుకొచ్చిద్దానని ఇదిలో ఇక్కడికి మూడు దండలు సమర్పించాడు చాలు అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా we